అధికారంలో ఉన్నప్పుడు జనంతో కలవడానికి ఇష్టపడని ys jagan ఓడిపోయిన తర్వాత తప్పులు ఎక్కడెక్కడ జరిగాయో గుర్తించారు. ఘోర ఓటమి షాక్ నుంచి ఆయన త్వరగానే కోలుకున్నారు. ఇంతవరకు పార్టీ నాయకులతో వరుస సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఇకపై అపాయింట్మెంట్స్ కూడా లేకుండానే జనంతో కలవాలని నిర్ణయించుకున్నారు. ఇందులో భాగంగా ప్రతిరోజు ఉదయాన్నే జనంతో కలిసి తర్వాతే నాయకులతో కలవాలని జగన్ నిర్ణయించారు. ఇందుకోసం తాడేపల్లిలో ys jagan క్యాంప్ కార్యాలయంలో ఏర్పాట్లు చేస్తున్నారు. బ్యారికేడ్లు, ఎండకు ఇబ్బంది పడకుండా షామియానాలు రెడీ చేస్తున్నారు. అలాగే వచ్చిన జనానికి పెరుగన్నం, సాంబార్తో కలిపిన భోజనం తదితర ఆహారాన్ని అందజేయడానికి కూడా ఆలోచిస్తున్నారని తెలిసింది. గతంలో వైఎస్ఆర్ అధికారంలో ఉన్నప్పుడు ప్రతిరోజు ఉదయాన్నే గంట లేదా 2 గంటల పాటు సామాన్య ప్రజానీకంతో కలుస్తూ వాళ్ళ వినతులు స్వీకరించేవారు. వీలైనంత వరకు వాళ్ళ సమస్యల్ని అక్కడికక్కడే పరిష్కరించేవారు. సీఎం రిలీఫ్ ఫండ్ కోసం ఎక్కువ మంది వైఎస్ఆర్ దగ్గరికి వెళ్ళేవారు. అందుకే వైఎస్ఆర్ నిత్యం జనానికి దగ్గరగా ఉండే పాలకుడిగా గుర్తింపు పొందారు. కానీ జనం నుంచి వచ్చిన జగన్ మాత్రం అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోయారు. తాడేపల్లి నుంచి బయటికి రాలేదు. మహా అయితే బహిరంగ సభల్లో పాల్గొని నేరుగా హెలికాప్టర్ ఎక్కి తిరిగి విజయవాడకు చేరుకునేవారు. దీంతో జనంతో ఆయనకు సంబంధాలు లేకుండా పోయాయి. ఇదే ఆయన్ను రాజకీయంగా తీవ్రంగా దెబ్బతీసింది. ఈ నేపథ్యంలో తన తండ్రి వైఎస్ఆర్ బాటే సరైందని జగన్ గ్రహించారు. అందుకే అపాయింట్మెంట్స్తో సంబంధం లేకుండా జనంతో కలవడానికి జగన్ నిర్ణయించారు. అయితే ఎప్పటి నుంచో ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టాలనేది నిర్ణయం కాలేదు. త్వరలోనే ప్రారంభించనున్నట్టు తెలిసింది. మరోవైపు వైకాపాని ఓడిస్తే సరిపోదు, మళ్ళీ లేవకుండా చంపేయాలి లాంటి వ్యాఖ్యలు పలికారు కొందరు తెదేపా నాయకులు. 2024 ఎన్నికల ఫలితాల అనంతరం అవసరం లేదు, ఓటమితో ఆల్రెడీ చచ్చిపోయారు ఆ పార్టీ నాయకులు అంటూ వాళ్ళల్లో కొందరు సమాధానం పరుచుకున్నారు. కూటమి ప్రభుత్వం పీఠమెక్కి 8 నెలలవుతుంది. నిత్యం మాటలు తూటాలు పేలుస్తూ తెదేపా పాలిటీ చెవిలో జోరీగల్లా ఉన్న కొడాలి నాని సైలెంట్ అయిపోయాడని సంతృప్తి చెందారు. ys jagan విజయవాడకు వస్తే జనం రోడ్ల మీదకు వచ్చారు. జగన్ సానుకూల నినాదాలు చేస్తూ పోలీసులు బ్యారికేడ్లు అడ్లు తోసేసి మరీ జగన్ని దగ్గరగా చూడాలని తహతహలాడుతూ దగ్గరకు వచ్చారు. వారిలోంచి ఒక అభిమాని యొక్క 6-7 ఏళ్ల కూతురు జగన్తో కరచాలనం చేయాలని పరితపించింది. అవకాశం దక్కదేమోనని ఏడ్చేసింది. జగన్ సైగ చేయడంతో ఆమెను తీసుకురావడం, ఆమె నుదుటిపై ముద్దు పెట్టడం, ప్రేమగా ఆమెతో సెల్ఫీ దిగడం జరిగాయి. నిజానికి ఆ చిన్నపిల్లకి జగన్ మీద అభిమానం ఉండడానికి కారణం ఏమై ఉంటుంది? ఆయనేమీ సినిమా హీరో కాదు కదా అంటే తప్పు. ఇంట్లో వాతావరణం కావచ్చు, జగన్ను మీడియాలో చూసి కావచ్చు, ప్రభుత్వం పాలన రాజకీయం తెలియకపోయినా ఒక తెలియని అభిమానం ఏర్పడి ఉండవచ్చు. దానిని అర్థం చేసుకోవాలి. కానీ కొందరు అర్థం లేని కువాక్యలు చేశారు. ఆమె మహానటి అంటూ ఏవో పోస్టులు పెట్టారు. ఒక్క జగన్కి అనే కాదు, లోకేష్ ప్రజాయాత్ర చేస్తే అలాంటి అభిమానమే తన మీద చూపించే పిల్లలుండొచ్చు. వాళ్ళని కూడా మహానటులు అనడం తప్పవుతుంది. అభిమానం పూర్తి వ్యక్తిగతం. మరీ ముఖ్యంగా పిల్లలపై కువాక్యలు చేయడం అనాగరికం. అది అలా ఉంటే ఇక్కడ చెప్పింది ఏంటంటే జగన్పై అభిమానం ప్రజల్లో చావలేదు. ఇప్పటికిప్పుడు ఎలక్షన్స్ వస్తే ప్రజలు ఏ విధమైన తీర్పు ఇస్తారా అనే ఆలోచనలు వచ్చాయి చాలామందికి. ఎందుకంటే ఆ స్థాయికి ప్రభుత్వ వ్యతిరేకత లేకపోలేదు. గత 8 నెలల్లో ప్రజలకి ఒనగూరింది ఏదీ లేదు. అమరావతి పరిస్థితి అలానే ఉంది. ఏవో పేపర్లలో వార్తలు తప్ప కంటికి కనిపిస్తున్న అభివృద్ధి పెద్దగా లేదు. ఇక సంక్షేమం అంటారా, మేనిఫెస్టోని ఎప్పుడో మర్చిపోయారు. నీకు 15,000, నీకు 15,000 అంటూ తెదేపా నాయకుడు నిమ్మకాయలు చెప్పినట్టు ఏమీ జరగట్లేదు. ఆల్రెడీ జగన్ చేసిన అప్పు కంటే ఎక్కువగానే బాబుగారు చేస్తున్నారు. కనుక 8 నెలల్లోనే ప్రజా వ్యతిరేకత పొందడానికి కావాల్సినట్టుగా పాలన ఉంది. కరెక్షన్ చేసుకొని అంచనాలకు తగ్గట్టు రాబోయే 8 నెలల్లో పాలన ఉంటే తప్ప కూటమికి గడ్డుకాలం ఎదురయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. జగన్పై ప్రజాభిమానం అటుంచి మిగిలిన విషయాలకి వద్దాం. కొడాలి నాని నోరు విప్పాడు. మాటల్లో ఎక్కడా తగ్గినట్టు లేడు. తెదేపా అంటే అదే లెక్కలేని తనం. 3 కాకపోతే 30 కేసులు పెట్టుకోమను, పకోడీ మాటలు, ఎవడికి భయపడం లాంటి పంచులు కొడుతూ పాలపక్షాన్ని మరింత రెచ్చగొట్టాడు. వల్లభనేని వంశీ అరెస్ట్ చాలా చిన్న విషయం అని ఈకలా తీసేశాడు. అంటే ఏంటి? వైకాపా శ్రేణులు ఏమాత్రం నిర్వీర్యం కాలేదు. మళ్ళీ గెలిస్తే నీళ్లు ఏం చేస్తారో అనిపించేలా ఉన్నాయి మాటలు. మళ్ళీ ఎక్కడ గెలుస్తారులే అని మాత్రం అనుకోవడానికి లేదు. ఎందుకంటే 2019 ఫలితాల తర్వాత 5 ఏళ్ల పాటు తెదేపా గురించి అలానే అనుకున్నారు ఒక వర్గం. తెదేపా భూస్థాపితం అయిపోతుందనుకున్నారు. కానీ 2024లో భూమిని బద్దలు కొట్టుకుంటూ పైకి వచ్చింది, రాష్ట్రాన్ని పాలిస్తుంది. కనుక రాజకీయాల్లో అయిపోవడం అంటూ ఉండదు. పగటిని సూర్యుడు, రాత్రి చంద్రుడు ఏలుతున్నట్టు ఒకసారి ఆ పార్టీ, ఇంకోసారి ఈ పార్టీ పదవుల్లోకి వస్తుంటాయి అంతే. ఈ విషయం ఇరు పార్టీల వాళ్ళు మర్చిపోకూడదు. ఒక్కసారి గతం చూసుకుంటే జగన్ జైలుకెళ్లడం వల్లనే సానుభూతి పొందగలిగాడు. ఫలితంగా సీఎం అయ్యాడు. తనకి ఏ ఎలిమెంట్ అయితే హీరోయిజాన్ని ఇచ్చిందో అదే ఎలిమెంట్ని చంద్రబాబుపై ప్రయోగించడం జగన్ చేసిన పొరపాటు. చంద్రబాబును జైల్లో పెట్టడం జగన్ హీరోయిజం అనుకుని ఉండవచ్చు, కానీ జనం దాన్ని విలనిజం అనుకున్నారు. అందుకే చంద్రబాబును హీరోని చేశారు. ఇప్పుడు మళ్ళీ లోకేష్ అలాంటి పనే చేసి వైకాపా శ్రేణుల్ని హీరోలు చేయడం అమాయకత్వానికి పరాకాష్ట. వైకాపా సానుభూతి పరులు, కూటమి సానుభూతి పరులు చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. మిగిలిన ఆశేష ప్రజానీకం ఎవరి పట్ల సానుభూతి చూపుతారో వాళ్ళు పీఠమెక్కుతారు. కనుక రాజకీయాల్లో సానుభూతి పొందుతూ ఉండే ప్రయత్నాలు చేయాల్సింది తప్పు. సానుభూతిని ఎగపార్టీకి పంచే పొరపాటు చేయకూడదు. అలాగే పడుకున్న పాముని కాలుతో తొక్కి నిద్రలేపి కేటాయించకూడదు. మున్సిపల్ ఎన్నికల విషయంలో తెదేపా శ్రేణులు కక్కుర్తి ఏమిటో అర్థం కాదు. రాష్ట్రమంతా వాళ్ళ చేతుల్లో ఉంది. 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, 21 మంది ఎంపీలు ఉన్నారు. అయినా కూడా డిప్యూటీ మేయర్ సీట్ తమకే దక్కాలని, ఇతర స్థానిక పదవులు తమ పార్టీకే ఉండాలని వైకాపా సభ్యులను బెదిరించడం, లొంగకపోతే ఇల్లు కూల్చడం, వెంటపడి తరమడం ఎందుకింత? ఆ మాత్రం దానికి ఎన్నికలు ఎందుకు? మున్సిపల్ పొజిషన్లు అన్నింటినీ నామినేటెడ్ పోస్టులుగా మార్చేసి గెలిచిన ప్రభుత్వమే అపాయింట్ చేసుకునేలా అసెంబ్లీ బిల్ పాస్ చేసుకోవచ్చు కదా. 164 మంది ఎమ్మెల్యేలను పెట్టుకుని ఆ మాత్రం చేసుకోలేరా? అది చేయకుండా క్షేత్రస్థాయిలో అప్రజాస్వామ్యానికి కార్యాలు చేస్తే ప్రత్యర్థులు బలపడి తిరగబడరు.
ఏది ఏమైనా వైకాపా పని అయిపోలేదని, జగన్పై ప్రజాభిమానం వాడిపోలేదని, వైకాపా నాయకులు నిర్వీర్యం కాలేదని ఈరోజు నిరూపితమైంది. ఇప్పటికైనా వైకాపా అధినేత జాగ్రత్త అడుగులు వేయాలి. ఈ రోజు ఆ చిన్న పాపని ప్రేమగా దగ్గర తీసుకున్నట్టు కార్యకర్తలను కూడా తీసుకోవాలి. వారితో ఆప్యాయంగా మాట్లాడాలి. 2019 నాటి ఎన్నికల ప్రచారం సమయంలో నిత్యం జనంలో ఉండాలి తప్ప నలుగురు వంది మాదిగల మధ్య మిగిలిపోకూడదు. నేడు వల్లభనేని వంశీని జైల్లో కలిసే పని మీద బెజవాడ వచ్చిన జగన్ నిత్యం జనంలో ఉండడానికి ఏం చేయాలో అది చేయాలి. అప్పుడే మళ్ళీ తాను పదవిని చూడగలిగేది, తన 2.0 వర్షన్ చూపగలిగేది. చివరిగా చెప్పేది ఏంటంటే, ప్రస్తుతం వైకాపా ఒక నివురుగప్పిన నిప్పు. తెదేపా వాళ్ళే ఉఫ్ ఉఫ్ అని ఊదుతూ ఆ నిప్పుని పైకి లేపుతున్నారు అని శ్రీనివాసమూర్తి తన ఆర్టికల్లో ప్రచారం చేశారు.